ప్రజలందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జేడి జగన్, చిత్తూరు జిల్లా పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి.
ఈరోజు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న పులివర్తి నారాయణ గారికి, నారాయణ గారికి, నారాయణ గారి కుటుంబ సభ్యులందరూ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను. కొత్త ప్రభుత్వం వచ్చాక మొట్టమొదటి ఉగాది జరుపుకుంటున్నాం కాబట్టి ఈ ఉగాది అందరికీ కూడా మంచి దినంగా ఉండాలని, రైతులకు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కావచ్చు, అందరూ ప్రజలందరూ కూడా మంచి జరగాలని, ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి వాళ్ళకి ఎప్పటికి కూడా మంచి జరిగేటట్టు ఆశీర్వదించాలని, అదేవిధంగా కూటమి ప్రభుత్వ నాయకులు శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గరుడ టీవీ ప్రేక్షకులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుని కొత్త సంవత్సరంలో అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను.